హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఈరోజు మనమైతే ఈ ఎంటెక్ మనకు మీకు ఆల్రెడీ నేను చెప్పాను, మన మునేరా కంపెనీ వాళ్ళ దాంట్లో నేను ఆల్రెడీ భూమండల్ అనే ప్రొడక్ట్ అనేది ఒకటి మీకు చెప్పాను, ఆల్రెడీ ఇంట్రడక్షన్ అయితే ఇచ్చాను. అందులోనే ఒక భాగంగా వచ్చేసి ఎంటెక్ అనే ప్రొడక్ట్ అనేది ఇది ఇది వచ్చేసి మనకు యూరియాకి మ్యాక్సిమం రీప్లేస్ అని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటు అన్ని రకాల పోషకాలు ఉంటుంది అండ్ పీహెచ్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేసేటువంటి తత్వం ఉందని చెప్పేసి కంపెనీ వారు అయితే అంటున్నారు. సో ఏ విధంగా ఉంటుంది, దీని రిజల్ట్ ఏ విధంగా ఉంటుందన్న అంశం గురించి అయితే ఈరోజు మనము ఈ నారుమడి పైన ఇక్కడ కనబడుతున్నటువంటి ఏదైతే నారుమడి ఉందో ఈ నారుమడి పైన మనం శాంపిల్ అయితే వేయడం జరుగుతుంది. సో రిజల్ట్ ఎలా వస్తుంది అని చూద్దామన్న ఉద్దేశంతో మనం శాంపిల్ అయితే వేపిస్తున్నాము. సో ప్రొడక్ట్ గురించి నాకు కూడా ఇంకా క్లియర్గా తెలియదండి. సో శాంపిల్ చూసిన తర్వాత దీని యొక్క దీని యొక్క రిజల్ట్ని మనమైతే ఒక అవగాహన తీసుకొద్దాం. సో చూద్దాం ఫస్ట్ అయితే అసలు ఎలా ఉంటుందనేది చూద్దాం. మనమైతే ప్రస్తుతానికైతే ఒక ఈ నారుమడికి అయితే మనమైతే శాంపిల్ వేపిస్తున్నామండి. చూద్దాం మళ్ళీ దీని తర్వాత త్రీ డేస్కి రిజల్ట్ కూడా ఇదే వీడియోలో మీకు చూపిస్తాను. మళ్ళీ త్రీ డేస్ తర్వాత తీసి ఇది కూడా అప్పుడే అప్లోడ్ చేస్తాను, ఇప్పుడైతే అప్లోడ్ చేయను. రెండు కలిపి ఒకేసారి నేను అప్లోడ్ చేస్తానండి. సో మీరు ఒకసారి చూసుకోవచ్చు ప్రజెంట్ ఏ విధంగా ఉంది నారు, తర్వాత ఏ విధంగా ఉంటుందన్న అంశాన్ని కూడా మీకైతే ఒకసారి చూపిస్తానండి. ఇది ఎంటెక్ ఏ విధంగా ఉంటుంది, కలుపుకునే విధానం ఎలా అని కూడా మీకు చెప్తాను. సో ఇదండి ఎంటెక్, మీరు చూసుకోవచ్చు ప్యాకింగ్ ఇలా ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి మనకు ఇంకోటి కూడా ఉందండి. వీళ్ళ కంపెనీ వాళ్ళు ఇచ్చేటువంటి ఏంటంటే మనకు ఒక ఫోర్ ప్యాక్ ఫైవ్ ప్యాక్స్ వస్తాయి అన్నమాట. ఒక సంచికి వచ్చేసి ఐదు ప్యాక్స్ అనేవి రావడం జరుగుతుంది. ఆ ఐదు ప్యాకుల్లో ఒక దాంట్లో మాత్రం ఖచ్చితంగా ఒక సిల్వర్ కాయిన్ అనేది ఉంటుందండి. మీకు ఆల్రెడీ నేను మన వీడియోలో కూడా మన రెగ్యులర్ మన ఫాలోవర్స్ అయితే తెలిసే ఉంటుంది, మన స్టేటస్లో చూసే ఉంటారు. సో దీంట్లో ఏంటంటే ఐదు బ్యాగుల్లో కానీ ఒక బ్యాగ్లో ఖచ్చితంగా అయితే సిల్వర్ కాయిన్ ఉంటుంది. ఫోర్ గ్రామ్ సిల్వర్ కాయిన్ అనేది మనకు రావడం అయితే జరుగుతుంది. సో దీన్ని కలుపుకునే విధానం అయితే ఒకసారి మనం అయితే చూద్దాం ఒకసారి.
ఇది ఒక రెండు చేతి చేతితోనే ఒక రెండు దోశలు తీయండి నిండుగా, గట్టిగా నిండుగా వేయండి.
సో ఈ విధంగా మనం కాంప్లెక్స్ ఎరువు ఏదైతే ఉంటుందో ఆ కాంప్లెక్స్ ఎరువులో మనము ఎంటెక్ అనేది ఈ విధంగా ఉంటుందండి. మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంటుంది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు.
కలర్
దీన్ని మనం కాంప్లెక్స్ ఎరువులో ఈ విధంగా కలుపుకోవాలండి.
దాంట్లో వేసి వేసి ఇంకొక దోశ తీయండి.
యూరియా టైపే ఉన్నది కదా అది.
అది యూరియా రీప్లేసే మెయిన్, అసలు యూరియా వేయాల్సిన అవసరం లేదు అది వేసుకుంటే అంటారు మన వాళ్ళు.
యూరియాకి రీప్లేసింగ్.
సో ఎలా ఉంటుంది దాని రిజల్ట్ అనేది చూద్దామన్న ఉద్దేశంతో ఇప్పుడు మనమైతే ఇక ఈ ఫీల్డ్కి అయితే వేపిస్తున్నాం. మీరు ఒక్కసారి చూసుకోవచ్చండి ఇప్పుడు ఏ విధంగా ఉందో నారు కూడా మీరు చూడొచ్చు. పక్కన చూడండి, ఇటు పక్క అటు పక్క గ్రీనిష్ ఉంది, ఇటు పక్క ఎల్లో ఉంది అండ్ ఇది కూడా కొంచెం ఎల్లోయిష్ ఉంది, మీరు చూడొచ్చు. సో ఇది కొట్టిన తర్వాత ఇది ఇది వేసుకున్న తర్వాత ఏ విధంగా ఉంటుందో మనం అయితే చూద్దామండి. సో మీరు కలుపుకునే విధానం చూశారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలండి. కాంప్లెక్స్ ఎరువులో ఈ విధంగా మనం కలుపుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు దీనికైతే నారుమడికి ఇది మొత్తం అయితే వేస్తలేమండి, దీంట్లో కొంత భాగం ఒక అరకిలో మాత్రమే మనం వేస్తాము, ఎక్కువ మొత్తంలో వేయాల్సిన అవసరం లేదండి. ఇది వచ్చేసి ప్యూర్లీ వచ్చేసి మనకు మైక్రో టెక్నాలజీ, సో కాబట్టి తక్కువ మొత్తంలో వేసుకుంటే సరిపోతుంది. సో ఈరోజైతే మనము ఎంటెక్ వేసిన నారుమడిని ఒకసారి రిజల్ట్ చూద్దామని చెప్పేసి రావడం అయితే జరిగిందండి. సో ఒకసారి మనం చూద్దాము ఈరోజు ఏ విధంగా ఉంది, డిఫరెన్స్ ఏ విధంగా ఉంది, ఆ రోజు ఏ విధంగా ఉంది నారు, ఈ రోజు ఏ విధంగా ఉన్నది. ఒకసారి మీరు ప్రీవియస్లో వీడియో వెళ్ళి చూడండి. మీకు ఇప్పుడు ఇది నేను అప్లోడ్ చేసినప్పుడు స్టార్టింగ్లో ఉన్నటువంటి వీడియోలో ఏ విధంగా ఉంది నారు అండ్ చివరిలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు చూపించేటువంటి నారు ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి మీరు కంపారిజన్ చేసుకోండి. సో రిజల్ట్ అయితే బాగుందండి, సో మంచిగా వచ్చింది. సో మీకు ఒకసారి క్లియర్గా మీకు బ్యాక్ కెమెరాతో చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి. చూడండి, ఇది ఎంత గ్రీనిష్ వచ్చిందో, చాలా బ్రహ్మాండమైనటువంటి గ్రీనిష్ వచ్చిందండి. సో మీరు ఆ రోజు కనుక చూసుకున్నట్లయితే మొత్తం కొంచెం ఎల్లోయిష్గా ఉండేది. సో ఎల్లోయిష్గా ఇటు పక్కన ఉంది చూడండి మీరు. ఇప్పుడు దీని మీద ట్రీట్ చేయలేము మనం. సో ఇది చూడండి మీరు ఎంత ఎల్లోయిష్గా ఉందో మీరు ఒక్కసారి చూడండి. సో ఇటు చూడండి గ్రీనిష్ ఎంతలా ఉందో మీరు ఒకసారి చూసుకోవచ్చు. సో దీనికి అండ్ ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఇటుపక్క రైట్ సైడ్లో కనిపిస్తున్నటువంటి దీనికిను మళ్ళీ ఇటుపక్క ఇది చూడండి ఎంత డిఫరెన్స్ అనేది ఉంది. సో ఇక్కడ ఈ భాగాన్ని మనం అయితే ట్రీట్ చేసామండి ఎంటెక్ తోటి. సో రిజల్ట్ అయితే బాగుందండి, మంచి రిజల్ట్ అయితే ఉంది. సో అండ్ వేరు వ్యవస్థలో కూడా మీరు ఒకసారి డిఫరెన్స్ అయితే చూడండి అండి, మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి ట్రీట్ చేసిందండి, ఒకసారి చూడండి. సో ట్రీట్ చేసింది ఒకసారి మీరు చూడండి ఎంత గ్రీనిష్ ఉంది. అండ్ వేరు వ్యవస్థ కూడా చూసుకున్నట్లయితే ఎంతలా పెరిగిందో చూడండి. ఈ నాలుగు రోజుల్లో చాలా డిఫరెన్స్ అనేది వచ్చింది. సో మీరు ఒకసారి ఇది చూడండి, నాన్ ట్రీటెడ్ ఒకసారి చూసుకున్నట్లయితే మీరు ఈ విధంగా చూడండి. సో ఇది నాన్ ట్రీటెడ్ అండి, ఇది ట్రీట్ చేసింది. ఒకసారి మీరు రెండింటికి కనుక డిఫరెన్స్ చూసుకున్నట్లయితే చాలా మంచి డిఫరెన్స్ అయితే ఉందండి. సో రిజల్ట్ అయితే చాలా బాగుంది. ఎంటెక్ అయితే ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గటువంటి వెరైటీ. సో ప్రతి ఒక్క రైతులు కూడా ఇది యూజ్ చేసుకోండి. సో మన మారుతి రైతు నేస్తం దీన్ని అయితే మనం హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటి నుంచి రికమెండ్ అయితే చేస్తాం. ఎంటెక్ అయితే బాగుందండి.